రాష్ట్రంలో అంగన్వాడీలకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించమంటూ వారైతే ప్రభుత్వానికైతే అర్జీ పెట్టడం జరిగిందనమాట. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని A P anganwadi workers and helpers union రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారాయ రావమ్మ డిమాండ్ చేశారన్నమాట. ఆమె ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడారు. ఫైవ్ జీబీ మెమొరీ గల కొత్త ట్యాబ్లు అయితే ఇవ్వాలని, సంక్షేమ పథకాలు అందరికీ కూడా వర్తింప చేయాలని, మినీ టీచర్ల జీవోను తక్షణమే అమలు చేయాలని కోరారు. కేంద్రాలకు అంటే కేంద్రాలకు పోను ఒక సోనా మసూరి బియ్యం సరఫరా చేయాలని చెప్పి కోరారు. ఆగస్టు నాలుగో తేదీన అన్ని జిల్లాల్లో కార్యకర్తలు తమ ఫోన్లు ప్యాక్ చేసి సిడిపిఓలకు ఇవ్వాలని చెప్పేసి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో యూనియన్ నాయకులు జె లలితమ్మ, విఆర్ జ్యోతి, సుప్రజ, శ్రీవాణి, విజయదుర్గ తదితరులు పాల్గొన్నారు. సో నాలుగో తారీఖున ఆగస్టు నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ మొత్తం వర్కర్లందరూ కూడా వారికి సంబంధించిన ఫోన్లన్నీ కూడా ప్యాకింగ్ చేసేసి సిడిపిఓ కార్యాలయం అయితే ఇచ్చేయాలన్నమాట. ఈ యాక్షన్ ప్లాన్ అయితే నిర్ణయించడం అయితే జరిగింది. వారందరూ కూడా ఒక్కొక్క కార్యక్రమాన్ని అయితే నిర్ణయించారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.